Hi hello నమస్తే, welcome to it's me trader ఛానల్కి. అండ్ ఈరోజు మార్కెట్ ఒక గ్యాప్ అప్ అయ్యి అక్కడి నుంచి మార్కెట్ అనేది మంచి సెల్లింగ్ అయితే ఇచ్చిందనమాట. నిన్న మనం చెప్పుకున్నట్లుగానే మార్కెట్ ఒకవేళ గ్యాప్ అప్ అయితే అక్కడి నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ థర్టీన్ వరకు రావచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మార్కెట్ ఇంకొక మంచి అప్ సైడ్ మూవ్లోనే twenty five thousand forty six ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఒక బై సైడ్ అయితే తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఫాల్ అయితే చూపించింది. అండ్ మెయిన్గా మనం ఈ లెవెల్ అయితే చెప్పుకున్నాం twenty five thousand one eighteen ఏదైతే ఉందో ఆ లెవెల్ వరకు మార్కెట్ అనేది ఒకవేళ సపోర్ట్గా కింద నుంచి వస్తే సపోర్టు, లేదంటే పైనుంచి వస్తే రెసిస్టెన్స్గా ఉంటుందని చెప్పాం. కానీ మార్కెట్ అక్కడి నుంచి దాన్ని రెసిస్టెన్స్ని అయితే బ్రేక్ చేసుకుని వచ్చింది అయితే వచ్చింది. కానీ మళ్ళీ అక్కడి నుంచి బ్రేక్ చేసుకొని అది ఒక సపోర్ట్గా అయితే మారింది, రెసిస్టెన్స్గా మారింది. సపోర్ట్ని అయితే బ్రేక్ చేసి రెసిస్టెన్స్గా మారి అక్కడి నుంచి ఫస్ట్ టైం ఇక్కడ మనకి break breakout fake breakout ఇచ్చినప్పటికీ ఒకసారి అయితే బ్రేక్ చేయడానికి ట్రై చేసింది. కానీ మళ్ళీ మార్కెట్ డౌన్ సైడ్ అయింది. మళ్ళీ రెండోసారి అదే ప్లేస్కి వెళ్ళింది, మళ్ళీ డౌన్ అయింది. మళ్ళీ మూడోసారి వెళ్ళి అక్కడి నుంచి మార్కెట్ ఫాలో అయిందనమాట. సో ఇది మనకి ఒక స్ట్రాంగ్ ఇప్పుడు సపోర్ట్ కింద అయితే రెసిస్టెన్స్కి అయితే మారింది. ఒకవేళ దీన్ని బ్రేక్అవుట్ అయితే కనుక మళ్ళీ ఇది ఒక సపోర్ట్గా మారి మళ్ళీ మార్కెట్లో అప్ సైడ్ వెళ్ళే మూవ్ అయితే కనిపిస్తుంది. ఈ రెండు క్యాండిల్ ఏంటంటే, ఈ రెడ్ లైన్ ఏంటంటే ఇది ఒక మేజర్ సపోర్ట్ ఇప్పుడు రెసిస్టెన్స్గా అయితే మారిందనమాట. So twenty five thousand one eighty two ఈ లెవెల్ని చాలా టైమ్స్ ఇక్కడ నుంచి మార్కెట్ ఫాలో అయింది మనకి బ్యాక్ వెళ్ళి చూసుకుంటే. అలాగే twenty five thousand two fifty four ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఫాలో అయింది. అండ్ అలానే two thirty two twenty five thousand three nineteen ఇక్కడ నుంచి కూడా మార్కెట్ అనేది ఫాలో అయితే అవ్వడం జరిగింది. సో ప్రీవియస్గా మనం వెళ్ళి చూసుకుంటే కనుక ఈ లెవెల్స్ మీకు కనబడతాయి అన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ రెడ్ లైన్లో కనిపించేవన్నీ ఒక మేజర్ రెసిస్టెన్స్కి అయితే మనకి పనిచేయచ్చు. అలానే ఒకవేళ వీటిని కూడా బ్రేక్ చేసుకుంటూ వెళ్తే కనుక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇంకెక్కడంటే twenty five thousand four hundred ఒకటి, అలానే twenty five thousand twenty five thousand five hundred ఒకటి, ఇలా మనకి మంచి రెసిస్టెన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సపోర్ట్ పైకి రెసిస్టెన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోండి, ఇవి మనకి రేపటి యొక్క లెవెల్స్. ఒకవేళ మార్కెట్ రేపు కనుక ఫాలో అవుతే కనుక ఇది మనకి మేజర్ సపోర్ట్గా పనిచేస్తుంది. Twenty five thousand zero four ఏదైతే ఉందో అక్కడి నుంచి twenty four thousand nine eighty nine అనమాట. ఇది మనకి సో మేజర్ సపోర్ట్గా మారి ఇక్కడ నుంచి మార్కెట్ ఒకవేళ పుల్ బ్యాక్ అయితే కనుక మార్కెట్లో పైకి వెళ్ళొచ్చు. లేదు మార్కెట్ అనేది ఇంకా మనకి గ్యాప్ డౌన్ బాగా గ్యాప్ డౌన్ అయ్యి ఈ లెవెల్కి వస్తే కనుక twenty four thousand nine thirty one లేదా twenty four thousand eight ninety two ఇవన్నీ మనకి గ్యాప్ డౌన్ నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి యూజ్ అయ్యే లెవెల్స్ అనమాట. లేదు మార్కెట్ అనేది ఫ్లాట్ ఓపెన్ అయితే ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుని పైకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఒకవేళ గ్యాప్ ఒకవేళ మళ్ళీ సేమ్ ఇలాగే గ్యాప్ అప్ అయితే కనుక ఇక్కడ నుంచి మళ్ళీ same twenty five thousand seventy two ఈ రేంజ్ వరకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇవి మనకి రేపటి యొక్క లెవెల్స్. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.